సంఘటన సందర్భంగా గాయపడిన వారిని పరామర్శించి వారికి ఆర్థిక సహాయం చేయడానికి వచ్చాము. ఇప్పుడే రెండు రెండు లక్షల రూపాయలు కూడా అందించడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటివి ఏవి కూడా జరగకుండా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలనేటువంటి ఆలోచనతో కూడా బోర్డు ఉంది. గౌరవ మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, మా చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని బోర్డు సభ్యులు అందరూ కూడా మనోవేదన చెందినటువంటి బోర్డు సభ్యులు లేదంటే అతిశయోక్తి కాదు. అందుకనే వెంకటేశ్వర స్వామికి భవిష్యత్తులో జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా నిశితంగా, సూక్ష్మంగా మేమందరం కూడా అన్ని చర్యలు తీసుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలనేది మా ప్రధాన ఎజెండా. భగవంతునికి భక్తునికి అనుసంధానంగా ఈ బోర్డు ఉండాలి. భక్తుల శ్రేయస్సు, భక్తుల యొక్క మనోధైర్యం, భక్తుల యొక్క సేవ చేయడమే మా భాగ్యంగా భావిస్తున్నటువంటి బోర్డు ఇప్పుడు ప్రస్తుతం ఉంది. అందుకనే మేమందరం కూడా ప్రత్యేకంగా వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ యోగక్షేమాలు అడిగి తెలుసుకుని ఆర్థిక సహాయం చేస్తున్నామంటే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అందుకనే భవిష్యత్తులో ఎలాంటివి జరగకుండా మేము మాత్రం ఖచ్చితంగా.